హాయ్ అండి, ఈరోజు సేమియా పాయసం చేసుకుందాము మన కిచెన్లో. రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసి బాగా మరగనిద్దాము. వేడైనాక మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. వేడైంది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఈ ఒక్క నిమిషం వేగనిచ్చి మంచిగా వేపుకొని వేగనాయి కదా ఫ్రెండ్, వేగనాయి కదండి, తీస్తాము పక్కకి. ఇవి ఇలా పక్కకి తీసి అదే బాండీలో సేమియా వేసి వేపుదాము. ఇక ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తాం. ఫ్రై చేస్తాం. ఇలా మంచిగా ఫ్రై అయితే ఇక ఇక వేగినాయి కదా, ఇలా మంచిగా వేగాల. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు ఉడికినాక పది నిమిషాలు ఉడకబెడదాం. ఇక ఉడికినాక ఇలా అయినాక ఉడికింది ఫ్రెండ్స్, ఉడికింది. ఇప్పుడు కాగబెట్టి చల్లారబెట్టిన పాలు ఒక హాఫ్ లీటరు పోస్తాము.
హాఫ్ లీటర్ పాలు పోసినాక ఇలా కలదిప్పి ఒక నిమిషం మరగనిద్దాము. ఇప్పుడు ఒక గ్లాస్ చక్కెర వేసుకొని ఒక నిమిషం కాగు ఉడకనిచ్చి చక్కెర కరిగింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. వేయించి పక్కన పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని గ్యాస్ బంద్ చేసుకుందాము. తినే కొంది తినబుద్ధి అయ్యే సేమియా పాయసం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.